పదమూడవ తేదీ జరగబోతున్న సార్వత్రిక ఎన్నికలలో ఒక ఓటు ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తుపైన, మరో ఓటు ఎంపీ అభ్యర్థి అయిన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తుపైన మీ అమూల్యమైన ఓటు వేసి అఖండమైన మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుచున్నాను. మన రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఒక పక్క సంక్షేమము, ఒక పక్క అభివృద్ధి, రెండు ఇలాగే కొనసాగాలి అని అంటే మన రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావాల్సిందిగా ఎంతైనా అవసరం ఉంది. ఇంకో పక్క కుల మతాలకు అతీతంగా బీసీలకు, మైనార్టీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు మేలు జరగాలన్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావాల్సిందిగా కోరుచున్నాను. రాయచోటి విషయంలో కూడా దాచిపెడితే దాగిపోనిది అభివృద్ధి. అభివృద్ధి జరగలేదు అనే దానికి కండ్లకు వాళ్లకు గంతలు కట్టుకున్నారనే చెప్పొచ్చు. రాయచోటిలో ఈ గత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి కంటే ఈ ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి ఎక్కువ జరిగింది. మీరందరూ అభివృద్ధికి, సంక్షేమానికి మీరందరూ పట్టం కడతారని, రాబో ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని, ఇంకో పక్క కూటములు ఏర్పడి ముస్లింల రిజర్వేషన్లు తీసేస్తామన్న బీజేపీ బీజేపీ పార్టీతో కూటములుగా ఏర్పడిన టీడీపీ పార్టీకి గుణపాఠం చెప్తారని మీకు సవినయంగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ బేపారి మహమ్మద్ ఖాన్, అన్నమయ్య జిల్లా వైసీపీ మైనార్టీ అధ్యక్షులు.